అందరికీ నమస్కారం. దేవతలు, రాక్షసులు, గొప్ప గొప్ప రాజులు, మహర్షులు, వాళ్ల కథలతో నిండిన ఒక అద్భుతమైన ప్రపంచంలోకి అడుగుపెడదామా? మనం మాట్లాడుకోబోయేది ప్రాచీన భారతదేశం గురించి. మరి ఈరోజు పురాణాల వెనుకున్న రహస్యాలను, వాటి లోతుల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూశారు కదా, ఈ ఒక్క వాక్యం చాలు పురాణాల అసలు ఉద్దేశమేంటో చెప్పడానికి. అంటే వేదాల్లో ఉన్న ఎంతో లోతైన జ్ఞానం కేవలం కొద్దిమంది పండితులకే సొంతం కారాదు. దాన్ని కథల రూపంలోకి మార్చి సామాన్యులకు కూడా అర్థమయ్యేలా చెప్పాలి. అదే వాటి లక్ష్యం. ఒక రకంగా చెప్పాలంటే ఇది జ్ఞానాన్ని అందరికీ పంచిన ఒక గొప్ప ప్రయత్నం అన్నమాట. సో ఈ ప్రయాణంలో మనం ఏం చూడబోతున్నాం? ముందుగా ఈ కథలు ఎందుకోసం పుట్టాయి, అసలు ఒకదాన్ని పురాణం అని ఎలా అంటారు, తర్వాత ఇన్ని గ్రంథాల్ని ఎలా ఒక పద్ధతిలో పెట్టారో, వాటి లోపల ఎలాంటి అద్భుతమైన కథలున్నాయో చూసి, చివరగా మన జీవితంపై వాటి ప్రభావం ఏంటో తెలుసుకుందాం. అయితే ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. చాలా క్లిష్టంగా ఉండే ఆధ్యాత్మిక విషయాలని సామాన్యునికి ఎలా చేరవేయాలి? ఆ ప్రశ్నకు పురాణాలు ఒక అద్భుతమైన సమాధానంలా నిలిచాయి. అవును, అవి ఒక వంతెనలా పనిచేశాయన్నమాట. చూడండి, ఒకప్పుడు వేదాల్లోని జ్ఞానం కేవలం పండితులకే తెలిసేది, ఒక వర్గానికే పరిమితమై ఉండేది. కాని పురాణాలు వచ్చాక ఆ గోడలు బద్దలయ్యాయి. అవి అందర్నీ, స్త్రీలతో సహా అందర్నీ లోపలికి ఆహ్వానించాయి. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరి సొంతం చేశాయి. అంతేకాదు, సంపద కావాలన్నా సంతానం కావాలన్నా ఇలాంటి ఫలాలు వెంటనే దక్కుతాయని చెప్పడం ద్వారా అవి ప్రజల రోజువారీ జీవితాలతో నేరుగా కనెక్టయ్యాయి. సరే, మరి అసలు పురాణం అని దేన్ని పిలవాలి? అది కేవలం పాత కథల పుస్తకమా, లేక దాని వెనక ఇంకా ఏమైనా ఉందా? ఇప్పుడు దాన్ని నిర్వచించే కొన్ని ముఖ్యమైన అంశాలేంటో చూద్దాం. సో ఒక పురాణాన్ని పురాణంగా మార్చేదేంటి? పాత కథ అని సింపుల్గా అనేస్తే సరిపోదు కదా. దానికొక ప్రత్యేకమైన నిర్మాణం, కొన్ని ఖచ్చితమైన లక్షణాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలి. వాయుపురాణం ఏం చెబుతుందంటే, పురాణమంటే ప్రాచీన కాలంలో జీవించినది లేదా శ్వాసించినది అని అర్థం. ఎంత అద్భుతంగా ఉందో కదా ఈ మాట! అంటే ఇవి కేవలం పాతబడిపోయిన కథలు కాదు, తరతరాలుగా ప్రాణంతో ఉంటూ మనకు దారి చూపిస్తూనే ఉన్నాయి. చెప్పాలంటే మన సంస్కృతికివి ఊపిరిలాంటివి. సంప్రదాయం ప్రకారం ఒక పురాణానికి ఖచ్చితంగా ఐదు లక్షణాలు ఉండాలి. వీటినే పంచలక్షణాలు అంటారు. అవేంటంటే, ఒకటి సర్గ, అంటే ఈ విశ్వం ఎలా మొదలైంది. రెండు ప్రతిసర్గ, అంటే సృష్టి తర్వాత ప్రళయం, మళ్లీ సృష్టి ఎలా జరుగుతుంది. మూడు వంశ, అంటే దేవతల ఋషుల వంశచరిత్రలు. నాలుగు మన్వంతరం, అంటే మనువుల పాలనలో యుగాలు ఎలా గడిచాయి. ఐదు వంశానుచరితం, అంటే సూర్య చంద్రవంశ రాజుల గాథలు. చూశారా, ఇవన్నీ కలిస్తేనే ఒక పురాణం. ఇది కేవలం కథల పుస్తకం కాదు, ఒక పద్ధతి ప్రకారం నిర్మించిన జ్ఞానప్రపంచం.
మరి ఇన్నిన్ని పురాణాలున్నాయి కదా, వాటిని ఎలా విభజించారు? వాటి మధ్య తేడాలేంటి? వెల్, ఈ పెద్ద గ్రంథాలయాన్ని ఎలా ఒక పద్ధతిలో అమర్చారో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా పద్దెనిమిది మహాపురాణాలు ఉన్నాయని చెబుతారు. అలాగే వాటికి అనుబంధంగా మరో పద్దెనిమిది ఉపపురాణాలు కూడా ఉన్నాయి. హిందూ మతంలో ఈ పద్దెనిమిది అనే సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ సంఖ్యే ఈ సాహిత్యం ఎంత విశాలమైనదో, ఎంత లోతైనదో మనకు చెబుతుంది. పురాణాలను విభజించడానికి ఒక చాలా ఆసక్తికరమైన పద్ధతి ఉంది. అదేంటంటే త్రిగుణాల ఆధారంగా వర్గీకరించడం. అవే సత్వం, రజస్, తమస్. సింపుల్గా చెప్పాలంటే సత్వం అంటే స్వచ్ఛత, జ్ఞానం. ఇది విష్ణువుకు సంబంధించింది. రజస్ అంటే ఉత్సాహం, కర్మ. ఇది బ్రహ్మకు సంబంధించింది. ఇక తమస్ అంటే జడత్వం, అంధకారం. ఇది శివుడికి సంబంధించింది. సో ఈ పట్టికను చూస్తే మనకు ఏ పురాణం ఏ గుణాన్ని, ఏ దేవతను ప్రధానంగా ప్రతిబింబిస్తుందో చాలా క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఇంతకీ ఈ పురాణాల లోపలేముంటుంది? కేవలం దేవుళ్ల కథలు మాత్రమేనా? అస్సలు కాదు. వాటిలో ఉన్న వైవిధ్యం చూస్తే మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. Let's see. పురాణాలని హిందూ మతానికి సంబంధించిన ఒక ఎన్సైక్లోపీడియా అని చెప్పొచ్చు నిజంగా. ఎందుకంటే అవి కేవలం మత గ్రంథాలు కావు. వాటిలో పురాణ కథలు, చరిత్ర, భూగోళం, నీతిశాస్త్రం, రాజనీతి, రకరకాల కళలు, ఇలా ఒకటేమిటి ఎన్నో విషయాలున్నాయి. అవి ఆ కాలం నాటి భారతదేశ జీవితానికి అద్దం పడతాయి. ఒక ఉదాహరణ చూద్దాం. భాగవత పురాణం. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. అన్నింటికన్నా పాపులర్. ప్రధానంగా శ్రీకృష్ణుడి కథలు, ఆయన తత్వం గురించి ఉంటుంది. ఇది భారతదేశంలో భక్తి ఉద్యమాన్ని ఎంతగానో ప్రభావితం చేసింది. ఈరోజు మనం జరుపుకునే చాలా పండగలు, చూసే కళారూపాలు దీనినుంచే స్ఫూర్తి పొందాయి. ఇక స్కంద పురాణం సంగతి చూస్తే ఇది అన్నింటికంటే పెద్దది. దీన్ని ఒక రకంగా ఆ కాలం నాటి స్పిరిచువల్ గూగుల్ మ్యాప్స్ అనొచ్చు. ఎందుకంటే ఇందులో ఎనభై ఒక్క వేల శ్లోకాలున్నాయి. భారతదేశంలోని ఎన్నో పుణ్యక్షేత్రాల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి, వాటి కథల గురించి అన్ని వివరంగా ఉంటాయి. అప్పట్లో యాత్రికులకు ఇదొక గైడ్ లాంటిది. ఇక అగ్నిపురాణమైతే మరీ ఆశ్చర్యపరుస్తుంది. దీని వైవిధ్యం చూస్తే పురాణాలు కేవలం ఆధ్యాత్మిక విషయాలకే పరిమితం కాలేదని క్లియర్గా అర్థమవుతోంది. ఆయుర్వేదం, శిల్పశాస్త్రం, జ్యోతిష్యం, చివరికి పాలిటిక్స్, ఇలా ఎన్నో లౌకిక విషయాలు ఇందులో ఉన్నాయి. దీన్ని బట్టి ఆనాటి భారతీయుల జ్ఞానం ఎంత విశాలమైనదో మనం ఊహించుకోవచ్చు.
సరే, వేల ఏళ్ల క్రితం రాసిన ఈ గ్రంథాలు ఈరోజు మనకెందుకు? వాటి వారసత్వం మన జీవితాల్ని ఇప్పటికీ ఎలా ప్రభావితం చేస్తోంది? మన చివరి భాగంలో ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం.
పురాణాల ప్రభావం గురించి చెప్పాలంటే అది మాటల్లో చెప్పలేం, అది అపారమైనది. ఆలోచించండి, మనం జరుపుకునే దీపావళి వెనుకున్న రాముడి కథ, హోలీ పండగ వెనుక ఉన్న కృష్ణుడి లీలలు, ఇవన్నీ ఎక్కడివి? మన పండగల్లో, మన ఆచారాల్లో, మన నైతిక విలువల్లో అన్నింటిలోనూ పురాణాల ప్రతిధ్వని వినిపిస్తూనే ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే అవి మన సాంస్కృతిక డిఎన్ఏలో కలిసిపోయాయి.
మొత్తం మీద చూస్తే పురాణాల అసలు ఉద్దేశ్యమేంటి? చాలా క్లిష్టమైన జ్ఞానాన్ని కథల రూపంలో అందరికీ అర్థమయ్యేలా చేయడమే కదా. ఇది మనల్ని ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న దగ్గరికి తీసుకువస్తుంది. ఈరోజు ఈ ఇన్ఫర్మేషన్ యుగంలో మనకు తెలిసిన ముఖ్యమైన విషయాలను, విలువైన జ్ఞానాన్ని అందరికీ చేరేలా, తరతరాలు నిలిచిపోయేలా ఎలా పంచుకోవాలి? బహుశా పురాణాలు మనకొక దారి చూపించాయేమో. మనం వాటి నుంచి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.